హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నా. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. నేను ఇప్పుడు గొర్రె పిల్లలకు వేపాకు ఇరచడానికి పోతున్నా ఫ్రెండ్స్. చూడండి, అదే గొర్రె పిల్లలకు వేపాకు తీసుకెళ్ళడానికి వెళ్తున్నా. యా, వేప చెట్లు దొరకలేవు ఫ్రెండ్స్, ఇక్కడ చాలా దూరం ఉంది వేప చెట్టు. ఒక కిలోమీటర్ పైన వచ్చిన వేపాకు తేడానికి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వేప చెట్టు ఉంది చూడండి. అదో కనిపిస్తుందా వేప చెట్టు? ఇప్పుడు ఆ వేప చెట్టుకే ఇరిసేది ఇప్పుడు నేను వేపాకు. గొర్రె పిల్లలకు పెట్టాలి కదా. వేపాకు అయితే బాగుంది చెట్టు. చెట్టు అయితే బాగా ఉంది. వేపాకు పిల్లలకి పర్వాలేక బాగుంటాయి, తింటాయి. ఈ చేనులో ఉంది, ఏమన్నా అంటారు మరి వేప చెట్టు. ఇట్లయితే ఉంది ఫ్రెండ్స్. బుడం పైకి ఎక్కాల, ఎక్కనా ఎక్కలేనా అని ఆలోచిస్తున్నా. వా పట్టుకోవడానికి ఈ సెల్లు పట్టుకోవడానికి ఎవరు లేరు. తీద్దామంటే ఎట్లా చేయాలా? పై వెనక చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వేప చెట్టు అయితే ఎక్కినా, పైకి అయితే ఎక్కినా కింద నుంచి ఏదో చూడండి, ఇట్లా పైకి అయితే వచ్చిన వేపాకిర్సాలు ఇప్పుడు గొర్రె పిల్లలకు. ఇక్కడ బాగుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. చాలా కష్టపడుతున్నా వేపాకిర్చడానికి గొర్రె పిల్లలకు. చెట్టు అయితే ఇట్లా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఏదో ఇక్కడ ఉంది చెట్టు, ఇరుస్తా. మిసడానికి వస్తలేదు, సెల్లు పట్టుకోవడానికి లేదు. కింది వెనక పెడతా ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొన్ని జుట్లకు వచ్చిన వేప చెట్టు పైకి. తిరుగుతలేదు.
ఎరిగింది ఫ్రెండ్స్. చూసారుగా మన పని అయితే ఇట్లా ఉంటుంది. గొర్రె పిల్లల కోసం ఇంత పైకి ఎక్కాల. చూడండి ఫ్రెండ్స్, మోపైతే అయింది. మన సబ్స్క్రైబర్లు మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంత కష్టపడుతున్నా, మీ కష్టపడ కోసం లైక్ చేయండి ప్లీజ్. ఇంకా ఉంది వేపాకు కానీ హాయ్ ఫ్రెండ్స్, వేపాకంగా అయితే అయింది, మోపైంది. కింద పోయి వీడియో తీస్తా చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మీ స్మార్ట్ రవి. ఇప్పుడు ఎక్కడున్నా అంటే పైన జుట్ల పైన వేప చెట్టు పైన జుట్ల పైన ఉండే ఫ్రెండ్స్. ఎందుకంటే గొర్రె పిల్లలకి వేపాకించడానికి వచ్చిన. చూడండి ఫ్రెండ్స్, వేప చెట్టు మీద ఉండ, అదో కింద ఇక్కడ కనిపిస్తుందా? నేనైతే పైన ఉన్నా. అందరూ లైక్ చేసి షేర్ చేసి ఫాలో చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నేను వేపాక తీర్చిన ఇదల్లా. చూడండి ఫ్రెండ్స్, తీర్చేది వేపాక అయితే అయిపోయింది, దిగిపోతున్నా. అబ్బబ్బబ్బా. నేనైతే దిగుతున్నా ఫ్రెండ్స్. ఎంత వేపాకు అవుతుంది కదేసి కాదేమో. ఇంగిరిసాలి వేపాకు. ఇంకా వేపాకు అయితే కాదేమో అనుకున్నా ఫ్రెండ్స్, అందుకే ఇంకా రెండు కొమ్మలు ఇరిస్తే బాగుంటుంది అనుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొమ్మ ఇరిసిన. ఏ వేపాకు బాగుందనుకుంటే పైన చూస్తే ముదిరిపోయింది వేపాకు, ముదిరిపోయింది ఫ్రెండ్స్ వేపాకు. ఇక్కడ బుడము, ఇక్కడ ఈ బుడంకి దిగాలి ఇప్పుడు.
అబ్బో, కొట్టుకుంది, అంత కష్టం వచ్చింది ఫ్రెండ్స్. మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంత తిప్పలు పడుతున్నా, సెల్ పడిపోతారు. దింకిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేపాకు ఇక్కడ ఇరిసి పడేసిన చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. అంత కుప్ప పెట్టుకొని వేసుకొని పోవాలి. ఒక నిమిషం ఫ్రెండ్స్, కుప్ప పెట్టుకుంటా. చూడండి ఫ్రెండ్స్, వేపాకైతే తీ మోపెత్తుకొని పోతున్నా. గొర్రె పిల్లలు దొడ్డి కాడికి పోతున్నా. ఇంత వేపాకు చూడండి ఫ్రెండ్స్. మన గొర్రె పిల్లల కాడికి పోయి వీడియో తీస్తా, మళ్ళీ చూపిస్తా ఎట్లా పెట్టాలి గొర్రె పిల్లలకి అని. చూడండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఈ వీడియో లాస్ట్ వరకు మాత్రం చూడండి. మీరు సపోర్ట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. గొర్రె పిల్లల పెంట కాడికి పోయినాక ఫోన్ చే మరి చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, తెచ్చేసిన దొడ్లకి మా నాన్న ఇరిసి పెడుతుండు యాపాకు.
పెన్సిలో
గొర్రె పిల్లల దొడ్డి, పిల్లల దొడ్డి ఇది, అది పెద్ద గొర్రెల దొడ్డి.
ఎవడన్నా చెప్పుకుంటావు. చూడు చూడు.
చూడు ఫ్రెండ్స్, మా నాన్నగా ఇట్లా పెడతాడు మా నాన్న గొర్రె పిల్లలకి.
చూడు చూడు.
ఇట్లా తెచ్చి పడేలా మన సంసారం ఇది. మన గొర్రె పెంట బాయి. అన్నం అప్పుడే అయిపోయింది వండేది. ఇంత వేపాకు పెట్టాలి చూడు రోజు. ఇక్కడ మా అమ్మ చూసినారు కదా ఫ్రెండ్స్. అందరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని.
కాదు, అది మాత్రం ఎవరన్నా పెడతారా?